ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఉన్నటువంటి వనరులు ప్రాధాన్యత రంగంగా మార్చుకొని రాష్ట్ర అవసరాల కోసం ముందుకు పోతా ఉన్నాం కాబట్టి గతంలో చేయలేనటువంటి పనులు ఈరోజు మనం చేయగలుగుతున్నాం. గతంలో ఏనాడు కూడా ఈ రాష్ట్రంలో ఎప్పుడైనా పంట నష్టం జరిగితే 10 సంవత్సరాలు పంట నష్టపరిహారం ఇచ్చినటువంటి పరిస్థితులు లేవు. కానీ ఈ రోజు వనరులు పెరగకపోయినప్పటికీ, అదే వనరులు ఉన్నప్పటికీ కూడా ఈరోజు ఎప్పుడు పంట నష్టం జరిగిన ఈ రాష్ట్రంలో అంచనాలు వేసి పంట నష్టపరిహారం చెల్లించగలుగుతా ఉన్నాం. రైతులకి రైతు భరోసా పేరు మీద 9,000 కోట్ల రూపాయల్ని 9 రోజుల్లోనే మనం రైతుల అకౌంట్ లో వేయగలిగాం. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరి కోసం 20,000 కోట్ల రూపాయల సంవత్సరానికి వడ్డీ లేని రుణాల్ని అందించగలుగుతా ఉన్నాం. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలు ఒక ప్రాంతం నుంచి ఇంకో ప్రాంతానికి ప్రయాణం చేయటానికి రాష్ట్రంలో ఉన్నటువంటి ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణం ఏర్పాటు చేయగలిగాం. ఈ కేవలం 2 సంవత్సరాల్లో మహిళలు చేసినటువంటి ప్రయాణానికి సంబంధించి 8,600 కోట్ల పైబడి మీ అందరి తరఫున రాష్ట్ర ప్రభుత్వం ఆర్టీసీకి డబ్బులు కట్టాం. ఇది గతంలో చేయలేదు. ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా గ్రామీణ ప్రాంతాలే కాకుండా నగరాల్లో కూడా 200 యూనిట్ లోపల విద్యుత్ వాడకందారులందరికీ ఉచితంగా కరెంట్ ఇవ్వగలుగుతా ఉన్నాం. వ్యవసాయ రంగానికి 29 లక్షల పంపు సెట్లకి ఉచితంగా కరెంట్ ఇవ్వగలుగుతా ఉన్నాం. 1,15,00,000 కుటుంబాలుంటే దేశంలో ఎక్కడా లేనట్టుగా 50 నుంచి 55 రూపాయలు బియ్యం ఫైన్ రైస్ ధర ఉంటే ఇవాళ 93 లక్షల కుటుంబాలకి రాష్ట్ర వ్యాప్తంగా ఒక్కొక్కరికి 6 కేజీల లెక్క రాష్ట్ర వ్యాప్తంగా సన్న బియ్యం పంపిణీ చేయగలుగుతున్నాం. దీనికి దాదాపు 13,500 కోట్ల రూపాయలు వెచ్చించగలుగుతా ఉన్నాం.